హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ నిఖిల్ కావ్య గారి మధ్య ఏం జరిగిందో ఏమో ఎవరికి తెలియదండి. కాకపోతే తెలుసుకోవాలన్న కుతూహలం మాత్రం ప్రతి ఒక్కరికి ఉండిండేది. ఇప్పుడు నిఖిల్ గారితో ర్యాపిడ్ ఫైర్ అయితే జ జరిగిందండి. అది నేను చేసింది కాదు, ఒక ప్రముఖ ఛానల్ వాళ్ళు నిఖిల్ గారితో ర్యాపిడ్ ఫైర్ చేశారు. ఒక ఫైవ్ మినిట్స్, ఆ ఫైవ్ మినిట్స్ నిఖిల్ గారు ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. ఆయన ఏమేం మాట్లాడారో, కావ్య గురించి అడిగితే ఎలా రెస్పాండ్ అయ్యారు అనేది నేను మీకు లైవ్లో వినిపించి చూపిస్తానండి. ఆయన అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా వినిపించాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నిఖిల్ ఫేవరెట్స్ అందరూ కూడా ఆయన మాటలలో వినాలని చెప్పి చాలా కోరుకుంటూ ఉంటారు ఉంటారు కాబట్టి ఇది ర్యాపిడ్ ఫైర్ వినిపించాలనేసి నేను కోరుకు అనుకుంటా ఉన్నాను. వినిపిస్తాను చూడండి.
సో ఆఫీస్ వాళ్ళు ప్రిపేర్ చేశారు ఇది జస్ట్.
ఆళ్ళ మీద వేసేసావు, నీ జుట్టు మీద వచ్చేసేపు.
లేదు లేదు, సో నిజమా?
చూడండి, ఇతను
సరే, ఓకే.
Okay, so small rapid fire with Bigg Boss eight winner Nikhil bro.
ఇతను వచ్చేసి ఈ ఛానల్ పేరు వచ్చేసి ఫిల్మీ లుక్స్ అని చెప్పేసి ఈ channel వాళ్ళు Nikhil గారిని ఇంటర్వ్యూ చేశారంట.
Nikhil అన్న, నిఖిల్ అన్న, మీ నిక్ నేమ్ ఏంటి?
నాకు మూడు ఉన్నాయి. అంటే నార్మల్లీ నిక్కీ అని పిలుస్తారు. అది కాకుండా కందా నమ్మ ఇప్పుడు ఫేమ్ చాలా మంది పిలవడం మొదలు పెట్టారు కందా అని.
ఈ కందా అనే నిక్నేమ్ అందరికీ తెలుసండి.
ఇంకోటి చెరీ అని.
ఎందుకంటే కందా అనే nickname ఆమె రాగానే వాళ్ళ mother కందా అని చెప్పేసి
Cherry, super. Nikhil favourite food?
Non veg chicken.
పిలవడం జరిగింది.
Chicken.
Chicken ఈ మధ్య కొంచెం ఫిష్ కూడా ఇష్టం.
హౌస్లో అలవాటు అయిందా అదేమన్నా
ఇష్టమైన టిఫిన్ ఏంటి
ఫిష్ ఫిష్
లేదా బయట?
అని అడిగితే ఫిష్ అని చెప్పారు.
హౌస్ లో ఒక్క రోజు తినలేదు, అక్కడే తినాలనిపించి అలవాటైంది.
ఫిష్ ప్లస్ చికెన్ అని చెప్పేసి.
ఓకే. నిఖిల్ ఫస్ట్ లవ్ ఏ ఏజ్లో?
When I was in school.
School. Okay. హౌస్లో మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి? బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ ప్లేస్?
చూడండి, ఆయన ఏం చెప్పారు అంటే అన్నీ కూడా అంతంటే అదేంటో చాలా రియల్గా మాట్లాడతారండి నిఖిల్. అదే నాకు నిఖిల్ గారిలో లైక్ అయ్యేదనమాట. ఏంటంటే మీ ఫేవరెట్ స్పాట్ యావదేంటి, అయ్యో మనం మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి కిచెన్ డైనింగ్ హాలో అని కూడా చెప్పడు ఆయన. ఆయన ఏదైతే ఆయన ఫేవరెట్ స్పాటో అదే చెప్తారండి. అలాంటి అలాంటి నిఖిల్ మాత్రము.
సో ఆఫీస్ వాళ్ళు ప్రిపేర్ చేశారు ఇది జస్ట్.
చూడండి,
ఆళ్ళ మీద వేసేసావు, నీ జుట్టు మీద.
లేదు లేదు, సో
ఇంకొక వీడియో చూపిస్తాను, తర్వాత కంటిన్యూ చేద్దాం ఇది.
సారీ అమ్మా, స్మోకింగ్ సార్.
స్మోకింగ్ ఎప్పుడు అంటే టీవీలో కనబడితే ఏమన్నా నన్ను ప్రేమించే వాళ్ళు కానీ లేకపోతే నా ఫ్యాన్స్ కానీ కొంచెం ఏదో బ్యాడ్ వేలో వెళ్తే మీకు?
ఫేక్ అయితే చేయలేను కదా.
Wow, super. ఇక నేను అడగలేను అన్న ఎక్కువ. ఓకే, బిగ్ బాస్ లో మీ ఎనిమి ఎవరు, ఫ్రెండ్ ఎవరు?
బిగ్ బాస్ లో నేను బయటకు వచ్చేదాకా నాకు నేనే ఎనిమి.
ఓకే,
ఆయనకి ఎవరు ఎనిమి అని చెప్పేసి చెప్పరు అని చెప్పేసి అది అందరికీ తెలిసిన మాట అండి.
అందరూ నాకు మంచోళ్ళే. బట్
ఫస్టే అందరికీ తెలిసిన బిగ్ బాస్ హౌస్లో ఉన్నంత వరకును కళ్యాణ్ నిఖిల్ ఎవరిని ఎనిమిగా చూడలేదు అని చెప్పేసి, ఎవరి దగ్గర గొడవ పెట్టుకున్నా కానీ వాళ్ళని వాళ్ళని అస్సలు ఎనిమిగా చూడలేదు బిగ్ బాస్ హౌస్లో. ఈ క్వశ్చన్ అడగగానే నాకే అనిపించింది నిఖిల్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఎవరిని అయితే ఎనిమిగా అనరు, ఫ్రెండ్ మాత్రం చెప్తారు, అది కూడా ఫ్రెండ్ ఎవరిని చెప్తారు అని చెప్పేసి మీరే వినండి.
ఫేవరెట్ అంటే ఇంకా పృథ్వీ.
పృథ్వీ. ఓకే, హౌస్ లో ఎక్కువగా నిద్రపోయేది ఎవరు?
తేజ.
పృథ్వీన్ అంటండి.
ఎట్ట పడితే పడుకుంటాడు.
నుంచుని పడుకుంటారు.
కానీ తేజ అక్కడ ఎక్కడో కూర్చుంటే, రే తేజ ఫుడ్ కదా పాపం.
చెప్పారు, ఆయనే చెప్పారు. అవును,
ఈ ఆయన తినేది నాకు చాలా ఇష్టం. భలే బాగా తింటాడు, మంచిగా నీట్గా కూర్చొని తింటాడు.
చూడండి,
ఇప్పుడు అనిపించిందా మన తినలేకపోతున్నాం?
మా యాపిటైట్ దిగిపోయింది కదా, దిగిపోతే ఎట్లా తింటాను? వే- ఇ- ఇంత తినాలనిపిస్తుంది చూసినప్పుడు, అది ఇట్టే వెళ్తది. ఇంకా ఫోర్స్ఫుల్లీ రెండు ముద్దలు వేసిన పోతుంది.
ఇది తినేదాని గురించి అడిగారనమాట.
ఓకే, హౌస్ లో ఎక్కువగా మిమ్మల్ని ఇరిటేట్ చేసింది ఎవరు ఎక్కువగా? లైక్ మొత్తం మీద మీరున్న ఆ హండ్రెడ్ డేస్ లో.
ఈ ఇరిటేట్ విషయంలో కూడా అంతే పక్కా క్లారిటీగా ఇస్తారండి.
ప్రేరణనే. ఆ ఆ, అన్ని ఇడిగితే అంటది.
చూడండి, ఆ ఇరిటేట్ చేసినది కూడా అంతే ప్రేరణ అని చెప్పేసి ఆమె గురించి
నువ్వు ఉండవమ్మా
ఆ, ప్రేరణ.
కూడా చెడ్డగా ఎవరు అనుకోకూడదండి, అలా అని చెప్తారండి.
ఓకే అన్న, హౌస్ లో ఫన్నీ ఎవరు? ఫన్నీ అవినాష్.
అవినాష్ ఆబ్వియస్లీ.
ఓకే, హౌస్ లో డేంజర్ ఎవరు? అంటే ఎక్కడ అనిపిస్తుంది వద్దులే బాబు వీడితో ఎందుకు, వీడితో ఏం మాట్లాడినా డేంజర్, మీకు ఎవరితో అనిపించలేదు?
నాకెవరితో అనిపించలేదు.
ఓకే
అందరూ మంచోళ్ళే, ఆ సిచ్యువేషన్ బట్టి పాపం మారుతా ఉంటాయి.
ఓకే, హౌస్ లో మీకు ఎప్పుడైనా ఎవరినైనా కొట్టాలనిపించిందా? ఎప్పుడైనా కెమెరా లేకపోతే బాగుంటారా? హౌస్ లో మీకు ఎప్పుడైనా కే గుర్తొచ్చారా
ఇది
ఎప్పుడైనా?
Next question please.
అది అందుకే అడగలేదు. ఓకే,
ఇది విన్నారండి. ఇప్పుడు ఆ యాంకర్ ఏం అడిగారు అంటే, మీకు హౌస్లో ఉన్నప్పుడు కే ఎప్పుడైనా గుర్తొచ్చారా అని చెప్పేసి అడిగారు. ఎందుకంటే ఫుల్ నేమ్ వద్దు అని చెప్పేసి అయితే అడగడం జరిగింది. కే అంటే కావ్య అనే విషయం అందరికీ తెలిసిండేదే. కే గుర్తొచ్చారా అంటే కనుక ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ గుర్తొచ్చారండి. గుర్తు రాకపోయి ఉంటే కనుక ఆయన లేదు అని చెప్పి చెప్పేవారు. కానీ నెక్స్ట్ క్వశ్చన్ అని చెప్పేసి ఎందుకు చెప్పారంటే, అవుట్ సైడ్ వచ్చిన తర్వాత ఏం కాన్వర్జేషన్ అయిందో ఏమో తెలియదు, ఊరికే వాళ్ళ పేరు లాగేది వద్దు అనే ఒక ఉద్దేశంతో ఆయన అయితే అలా చెప్పడం జరిగిందండి. కే పేరు ఇప్పుడు వద్దు అని చెప్పేసి. నిఖిల్ గారు కూడా కొద్ది కొద్దిగా ఆమె గురించి ఆలోచన చేయడం తగ్గించుకుంటున్నారేమో అనేసి అయితే నాకైతే అనిపిస్తుందండి. ఎందుకంటే ఎంత ట్రై చేసినా, ఎంత మనము సర్ది చెప్పుకున్నా వాళ్ళు మాత్రం ఒకే స్టిక్ అయ్యి ఉండి ఒకే దాని మీద పట్టుగా ఉండి మనకు వీళ్ళు వద్దు అనేసి కానీ బిహేవ్ కన్నా చేస్తా ఉంటే వాళ్ళకి ఎంత ఇష్టం ఉన్నా కానీ అయ్యో వద్దు అనేసి వాళ్ళకు అంత వద్దు అనిపించడం మనం ఎందుకు అంత ఇచ్చేయాలనే ఉద్దేశం అయితే ప్రతి ఊరికి వస్తుంది కాబట్టి ఆయన అలా స్టిక్ అయి ఉన్నారు అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. ఇక కావ్య గురించి మాట్లాడేది మాత్రమే వినిపిద్దాం అనుకుంటున్నా, కానీ ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంది, అది కూడా ఏం చెప్పారో మీరే వినేయండి.
ఆయి వేటు కట్టాలనిపించింది.
హౌస్ లో మీకు ఎప్పుడైనా కే గుర్తొచ్చారా
ఇది ఇప్పుడు విన్నారు మీరు
ఎప్పుడైనా?
Next question please.
అది అందుకే అడగలేదు. ఓకే, సో ఒక్కొక్క కంటెస్టెంట్స్ గురించి అడుగుతాను, one word answer. Prithvi,
నా brother.
Rohini,
Hundred percent
Never giving up.
okay, Bebak Sivan, Bebakka,
Shiva Shivangi. Elder sister to me.
super, Kirik Seetha,
Kirik.
Kirik, Nabeel,
అందరి గురించి ఖచ్చితంగా మంచిగానే చెప్తారండి.
చిచ్చా వరంగల్ బిడ్డ షేర్ అనొచ్చు.
okay, Prerana,
ఆయన ఎవరి గురించి కూడా
Lady tiger.
okay, Yashmi గారు,
చెడ్డగా మాత్రం ఎప్పుడూ చెప్పడు.
Kashmir fighter.
Sonia,
Sonia Strength.
Okay. Hariteja.
Home.
Okay. Gangavva.
అయ్యా వా మిస్ my childhood అనిపిస్తుంది ఆమెతో ఉంటే. చిన్నప్పుడు మా నా- అమ్మ నా- అమ్మమ్మ వాళ్ళని నాన్నమ్మ వాళ్ళని చూస్తే next my childhood she can say she she నాకు ఎక్కడో అమ్మ అవ్వతో ఉన్నప్పుడల్లా నా చైల్డ్హుడ్ గుర్తుకొచ్చేది.
but బట్ అందరి మీద ఒక కన్నేసి ఉంచుతారు వాడు ఎవరు ఏ
అవ్వ చాలా ఇంటెలిజెంట్. వీకెండ్ లో అమ్మ నీ అమ్మ ఏందవ్వ అంటే అవన్నీ నేను మళ్ళీ అడిగాను, అవన్నీ వెళ్తా అంటే నువ్వు
ఎక్స్
గంగవ్వ గురించి ఎంత గొప్పగా చెప్తారో చూడండి, ఎంత తెలివిగా గంగవ్వ అని చెప్పేసి.
వెళ్ళవు, నువ్వు వెళ్తానే నువ్వు వెళ్ళవు, నువ్వు వెళ్ళాల ప్లేస్ అలాంటిది తప్పు
అవును అవును okay. Naini.
My sister cutie.
Okay. Mehboob.
Mehboob hard core.
Opinion ఉండేది చేంజ్ అయ్యింది.
నాకు ఎవరి మీద నెగిటివే లేదు. ఇంకా వాళ్ళే అది అన్నప్పుడు నాకు ఓకే అయితే నేను నాతో క్లోజ్ గా ఉంటా, లేదంటే లేదు. అక్సెప్టెన్స్ ఉంది కాబట్టి నేను ఎవరిని అంత ఎక్స్పెక్ట్ చేయను ఎవరితో.
ఇప్పుడు ఎవరి గురించి ఏమైనా మాట్లాడొచ్చండి.
I have expect acceptance.
పైన బిగ్ బాస్లో కూడా అందరూ అలా మాట్లాడారు, కానీ ఈయన మాత్రం
ఓకే. నైనిక.
చెప్పాను ఇప్పుడు నా సిస్టర్ క్యూటీ పై అని.
మాట్లాడండి.
నేను అడిగింది నైని, మీరు చెప్పింది ఆ, ఓ సరే సరే okay oh
ఫస్ట్ నైని నైని పవని అని చెప్పాలి నువ్వు. నేను ఆమె నైని అని పిలుస్తాను. Sorry, Naini Pavani is very good friend of mine.
okay okay.
Nainika is my sister cutie pie,
Aditya.
Elder brother
my elder brother you can say.
Okay.
అంటే ఆయన చాలా మంచి గైడెన్స్ ఇచ్చిండు మనకి. He's very sweet, soft.
Abhay.
మా మావ, మామ, మై మామ.
అనుకున్నారన్నా బయటకు వచ్చి? అంటే చాలా మంది కొంచెం స్ట్రాంగ్ ప్లేయర్ అనుకున్నారు కానీ but Bigg Boss player.
He's a strong player.
Okay.
విన్నారు కదండి, ఇది నిఖిల్ గారి ఇంటర్వ్యూ. నిఖిల్ గారి ఇంటర్వ్యూ చూసిన తర్వాత మీరు ఇంకా కూడా నిఖిల్ గారు ఆమెని అభిమానిస్తున్నారా, ప్రేమిస్తున్నారా, ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా కూడా నిఖిల్ కావ్య ఒకటి కావాలని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళు ఒకటి కావాలి అని చెప్పేసి కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.